సో మంచి షైనీ ఫ్యాబ్రిక్ అండి. యోగపాట్ దగ్గర అంతా జరీ వర్క్ వస్తుంది. 699 రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది. కంప్లీట్ గా చిన్న చిన్న జరీ బుటా, యోగపాట్ దగ్గర జరీ బుటా వస్తుంది. వీనెక్ వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ దుప్పటా వస్తుందండి. హై కాలర్ నెక్ వస్తుందండి. ఇక్కడ నెక్ దగ్గర ఇట్లా ఫ్రిల్స్ వచ్చేసి 3 బటన్స్ ఉంటుంది. 3-4 స్లీవ్స్ ఇట్లా మనకి యోగపాట్ దగ్గర కూడా ఫ్రిల్స్ వచ్చినాయి అనమాట. చిన్న బీట్ అండ్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. 3-4 స్లీవ్స్, చిన్న చిన్న జరీ బుటాస్ వచ్చి వీనెక్ వస్తుందండి. మొత్తం కూడా హ్యాండ్ మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట. దామన్లో కూడా బార్డర్ వచ్చింది. అండ్ దుప్పటా వచ్చేసరికి ఆల్ ఓవర్ వర్క్ వచ్చేస్తుందండి. కంప్లీట్లీ రౌండ్ నెక్ మీద వర్క్ వచ్చేస్తుంది అనమాట. హ్యాండ్ వర్క్ మొత్తం సింపుల్ వర్క్ ఇచ్చేసారు. రియల్ మిర్రర్ వర్క్ అండ్ కర్దానా వర్క్ ఇచ్చారు. వీ నెక్ వస్తుంది కంప్లీట్లీ మీకు జర్దోజీ అండ్ కర్దానా వర్క్ స్టైల్లో వస్తుందండి. సో మీకు రౌండ్ నెక్ దగ్గర మొత్తం కూడా జర్దోజీ అండ్ పర్ల్ కర్దానా వర్క్ అయితే వచ్చేసిందండి. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు నేనైతే వచ్చేసాను IK FASHIONS దగ్గరికి అనమాట. ఇక్కడ కూడా న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసినాయి. కంప్లీట్లీ చూసినా కదా మీకు 3 పీస్ సెట్లు, స్ట్రైట్ కట్ కానీ, ఫ్రాక్ మోడల్స్ కానీ, మల్ చందేరి, మల్ cotton, party wear dresses, daily wear tops అన్ని న్యూ కలెక్షన్స్ అయితే యాడ్ అయిపోయినాయండి దసరాకి. అండ్ అలాగే మనకి బిజినెస్ చేసుకునే వాళ్ళకి బెస్ట్ కలెక్షన్స్ అయితే దొరికిపోతున్నాయి. అండ్ మీకు తక్కువలో ఉంటాయి, కానీ ఈ రోజు అయితే మాత్రం కంప్లీట్గా మీకు ప్రీమియం కలెక్షన్ చూపిస్తున్నాను. 699 రేంజ్ నుంచి అయితే ఈ రోజు వీడియోలో స్టార్ట్ అవుతుంది. ఇంకా తక్కువ రేంజ్ కావాలనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయి. మనకి కంప్లీట్లీ 4 ఫ్లోర్స్ ఉంటాయండి. Dress materials, tops, leggings, palazzo pants and అలాగే షెర్వానీస్ ఉంటాయి. నెక్స్ట్ అలాగే క్రాప్ టాప్స్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, 3 piece set, regular wear co-ord sets ఇవన్నీ కూడా ఇక్కడ మీకు దొరుకుతాయి. సికింద్రాబాద్లోనే మీకు బిగ్గెస్ట్ స్టోర్ ఏది, మంచి కలెక్షన్స్ తక్కువ ప్రైజెస్ లో కావాలి అనుకుంటే మాత్రం IK FASHIONS కి విజిట్ చేయాల్సిందే. ఇంత పెద్ద స్టోర్ అయినా కూడా మన వ్యూయర్స్ కి, అంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి మంచి సపోర్ట్ కూడా ఇస్తున్నారండి. ఏంటంటే మినిమం బిల్లింగ్ అని ఏం చెప్పట్లేదు, చెప్పకపోయినా కూడా చాలా మంది కొన్ని ల్యాక్స్ అయితే పర్చేస్ చేస్తున్నారు. కానీ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి కొంచెం భయం ఉంటుంది కదండి, వాళ్ళందరికీ సపోర్ట్ ఇస్తా కూడా ఇక్కడ సింగిల్ బండల్ అంటే M to XXL ఇట్లా కాంబో సైజెస్ కలిపి 1 బండల్ అయితే వస్తుంది. సింగిల్ బండల్ అయితే ఆర్డర్ చేసుకోవాల్సింది ఉంటుంది. సింగిల్ పీసెస్ రీటైల్ అనేది అవైలబుల్ గా లేవు. అండ్ అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి సికింద్రాబాద్ లోని IK FASHIONS RAMGOPALPET లో అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. సో ఫస్ట్ అయితే మీకు ఈ రోజు చక్కగా మీకు చెప్పాను కదండి, ప్రీమియం కలెక్షన్స్ మీకు ఫ్రాక్ మోడల్స్ లో అయితే మీకు వీడియోస్ లో షేర్ చేసినాను. ఇది కంప్లీట్లీ చూసుకుంటే ప్రీమియం సిల్క్ ఉంటుంది అనమాట. అంటే మనకి చందేరి సిల్క్, ఇట్లా మనకి రంగోలీ సిల్క్ అంటారు కదా. సో మంచి షైనీ ఫ్యాబ్రిక్ అండి. యోగపాట్ దగ్గర అంతా జరీ వర్క్ వస్తుంది అండ్ 3-4 స్లీవ్స్ ఉంటుంది. అండ్ డిజిటల్ ప్రింట్ ఇట్లా ఫ్యాన్సీ దుప్పటా వస్తుంది అనమాట. టాప్కి కూడా చిన్న బోర్డర్ లాగా అయితే ఇచ్చారు. బాటమ్ అయితే ప్లెయిన్ వస్తుంది. 699 రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో కొంచెం బెనారసీ స్టైల్లో టిష్యూలో కావాలి అనుకునే ఇది కూడా చూడొచ్చు. కంప్లీట్ గా చిన్న చిన్న జరీ బుటా, యోగపాట్ దగ్గర జరీ బుటా వస్తుంది. కింద బోర్డర్ కూడా మీకు అలాంటి బోర్డర్ వచ్చి ఈ విధంగా ఫ్యాన్సీ దుప్పటా అయితే వస్తుందండి. బాటమ్ కూడా సేమ్ మనకి టాప్ ఫ్యాబ్రిక్ లానే ఉంటది అనమాట.
అండ్ ఇందులో కూడా ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, విచిత్ర సిల్క్ ఫ్యాబ్లీలో సింప్లీగా ఉండాలి అనుకునే వారికి 3/4 స్లీవ్స్లో వచ్చేస్తుంది, వీనెక్ వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ దుప్పట్టా వస్తుందండి. బాటమ్ మాత్రం సేమ్ మనకి టాప్ ఫ్యాబ్రిక్లోనే ఉంటుంది. సో నెక్స్ట్ కూడా ఇదైతే మనకి మల్ చందేరి అండి, చాలా బాగుంటుందండి. సో ఇది కూడా చూడొచ్చు, మంచి ఆరెంజ్ కలర్ మీద మీకు ఇట్లా బ్లూ కలర్ స్టోన్ వర్క్ వస్తుంది, రియల్ మిర్రర్ వర్క్ ఉంటుంది. అండ్ మనకి దుపట్టా కూడా వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది అనమాట. బాటమ్ కూడా ప్లెయిన్ ఉంటుంది, కలర్ ఆప్షన్స్ కావాలన్నా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్స్లో సో ఇట్లాంటి మోడల్స్ కూడా అయితే చాలా మంది అడుగుతున్నారండి కాంబినేషన్స్. ఇది కూడా ఒక బ్యూటిఫుల్ మోడల్, కాంట్రాస్ట్ దుపట్టా కూడా మీకు విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లోనే ఉంటుంది. అండ్ ఈ విధంగా ఇందులో కలర్ ఆప్షన్స్ డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయి. సో సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మీకు ఫ్రాక్ మోడల్ కావాలి, కాంట్రాస్ట్ దుపట్టా ఉండాలి. యోగ్ పార్ట్ దగ్గర కూడా చూడొచ్చు. హ్యాపీగా మీరు ఈ డ్రెస్సెస్ని మిషన్ వాష్ చేసుకున్నా కూడా ఏం కాదండి, జీరో మెయింటెనెన్స్ ఉంటుంది, నో ఐరన్, నో ఇంత మెయింటెనెన్స్ కూడా ఏం లేదనమాట. చాలా బాగుంటుంది. బోర్డర్లో కూడా మనకి దామన్ లాగా బోర్డర్ కూడా హైలైట్ చేశారనమాట. సో నెక్స్ట్ కూడా వచ్చేసరికి మల్చంద్రిలోనే హై కాలర్ నెక్ వస్తుందండి. ఇక్కడ నెక్ దగ్గర ఇట్లా ఫ్రిల్స్ వచ్చేసి 3 బటన్స్ ఉంటుంది, 3/4 స్లీవ్స్. ఇట్లా మనకి స్లీవ్స్ కూడా చిన్న థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట, మిర్రర్ వర్క్. దుప్పటా కూడా చాలా హైలైట్ చేశారు. అండ్ బార్డర్ కూడా చూడొచ్చండి, కంప్లీట్ గా థ్రెడ్ బార్డర్ వస్తుంది. ఇక్కడ ఏదైతే ఫ్రిల్స్ వచ్చినాయో నా డ్రెస్ కి చూసారు కదా, సేమ్ అదే ఫ్రిల్స్ అండి, సేమ్ యాస్టీజ్ లుక్ ఉంటుంది, కాకపోతే డిజైన్ కలర్ వేరే వచ్చింది అంతే. సో నెక్స్ట్ డ్రెస్ కూడా వచ్చేసరికి ఇది కూడా చూడొచ్చండి, మల్చందరిలోనే మంచి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ ఇక్కడ మనకి యోగ్ పార్ట్ దగ్గర కూడా ఫ్రిల్స్ వచ్చినాయి అనమాట, చిన్న బీట్ అండ్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. 3/4 స్లీవ్స్, స్లీవ్స్ కూడా ఇట్లా ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. అండ్ మనకి కింద టాప్లో కూడా చూసుకుంటే కంప్లీట్గా థ్రెడ్ వర్క్ వస్తుందండి, విత్ లైనింగ్స్ ఉంటుంది. అండ్ దుప్పటా కూడా చాలా హైలైట్ ఉంటుంది అనమాట. Beautiful colour combinations. So ఇందులో కలర్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి. M to XXL combo set అయితే వస్తుందండి. ఈజీగా ఈ డ్రెస్సెస్ అన్ని కూడా మీరు 2000 వరకు సేల్ చేసుకున్న మంచి ప్రాఫిట్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రాక్ మోడల్లోనే బెనారసీ టిష్యూ అండి. మీకు ఏంటంటే చాలా మంది అడుగుతున్నారు ఈ కాంబినేషన్స్లో చిన్న చిన్న జరీ బుటాస్ వచ్చి వీనెక్ వస్తుందండి, మొత్తం కూడా హ్యాండ్ మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట కంప్లీట్లీ. దుపట్టా చూసుకున్న డిజిటల్ ప్రింట్ దుపట్టా వస్తుందండి, ఫ్యాన్సీ దుపట్టా. బోటం అయితే ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట, ఈ విధంగా కాంట్రాస్ట్ బోటం వస్తుంది. సో నెక్స్ట్ చూసుకున్న ఇది కూడా మీకు మల్ చందేరి ఫ్యాబ్రిక్ లోనేనండి. సో ఇట్లా మనకి డిజైన్స్ ఏంటంటే డైలీ కొత్త రకాలు వస్తూనే ఉంటాయండి. సో స్టాక్ కూడా చూసుకుంటే ఫుల్ స్టాక్ ఉందండి. ప్రతి డిజైన్లో మీకు క్వాంటిటీ బేస్, ఎంత క్వాంటిటీ బేస్ కావాలన్నా ఉంటుంది, కలర్ చాయిసెస్ ఉంటాయి. సో ఇదైతే యోగ్ పార్ట్ దగ్గర మొత్తం కూడా హ్యాండ్ వర్క్ వచ్చేసింది అనమాట. కంప్లీట్గా థ్రెడ్, not, beat, కర్దానా వర్క్ అంతా బ్యూటిఫుల్గా వచ్చేసింది. స్లీవ్స్ కూడా మనకి చిన్న బోర్డర్ లాగా ఇట్లా స్లీవ్స్ వస్తుంది. అండ్ మనకి దుప్పట్టా వచ్చేసరికి ప్లెయిన్ గానే ఉంది కానీ చిన్న చిన్న సేమ్ మనకి ఇట్లా చిన్న సీక్వెన్స్ వస్తుంది అనమాట. బాటమ్ అయితే ప్లెయిన్ వచ్చేస్తుంది. సో నెక్స్ట్ కూడా వచ్చేసరికి ఇదైతే మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుందండి. చాలా మంది సెల్ఫ్ కాంబినేషన్స్లో అడుగుతున్నారు. సో సెల్ఫ్లో కూడా చూడొచ్చు అనమాట. మంచి మీకు ట్రెండీ కలర్ పర్పుల్ కలర్లో చూపిస్తున్నాను. టాప్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
దామన్లో కూడా బార్డర్ వచ్చింది. అండ్ దుప్పటా వచ్చేసరికి ఆల్ ఓవర్ వర్క్ వచ్చేస్తుందండి కంప్లీట్లీ. అండ్ విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లోనే లైట్ కలర్ కాంబినేషన్స్ ఉండాలి, డిజిటల్ ప్రింట్ దుప్పటా ఉండాలి అనుకున్నా ఈ విధంగా ఉంటుంది. ఇంకా నేను జస్ట్ వీడియోలో కొన్ని మాత్రమే శాంపిల్స్గా చూపించాను కదండి. ఇదిగో ఫ్రాక్ మోడల్లో ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇట్లా అన్ని. ఇప్పుడు ఇదే డిజైన్ చూసారు కదా, ఇందులో కలర్ ఇదొక కలర్ ఉంది, అదొక కలర్ ఉంది, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్ ఉంటాయి. ఇదంతా కూడా న్యూ స్టాక్ ఈ రోజే వచ్చిందనమాట కంప్లీట్లీ. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడైతే మీకు బిగ్ సైజెస్లో కలెక్షన్ చూపిస్తున్నాను. చాలా మంది బిగ్ సైజెస్లో ఉంటాయంటున్నారు సిస్టర్, కానీ మాకు చూపించట్లేదు కలెక్షన్స్ అని అడుగుతున్నారు. మీకోసం బిగ్ సైజెస్లో కూడా తీసుకొచ్చేసానండి. కంప్లీట్లీ మనకి పార్టీ వేర్ అనమాట, semi party wear, party wear collections ఉంటుంది. స్ట్రైట్ కట్లో చూపిస్తున్నాను. ఇదైతే కంప్లీట్లీ ప్యూర్ షైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అంటే మనకి రంగోలీ సిల్క్ ఇట్లా షైనింగ్ ఫ్యాబ్రిక్స్ అంటారు కదా, అందులో యోగపాటి దగ్గర మొత్తం కూడా ఇట్లా మీకు రౌండ్ నెక్ మీద వర్క్ వచ్చేస్తుంది అనమాట, హ్యాండ్ వర్క్. దుప్పటా వచ్చేసరికి బెనారసీ దుప్పటా వస్తుందండి. బోటం కూడా సేమ్ కలర్ లో ఉంటుంది. ఇందులో మీకు ప్రైస్ అయితే కనుక స్టార్టింగ్ 590, 600 నుంచి రేంజ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి. అప్ టు మీకు 1500 వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఎల్లో కలర్ అండి. సింపుల్ అండ్ క్లాసీగా ఉంది, చూసారు కదా. కంప్లీట్గా మొత్తం సింపుల్ వర్క్ ఇచ్చేసారు, రియల్ మిర్రర్ వర్క్ అండ్ కర్దానా వర్క్ ఇచ్చారు. విత్ లైనింగ్తో పాటు ఉంటుంది. టాప్ మొత్తం కూడా చిన్న చిన్న బుటాస్ వస్తాయి. అండ్ మనకి బెనారసీ ఆల్ ఓవర్ జాల్ దుప్పట్టా ఉంటుంది. బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో ఉంటుంది. సో ప్రైజెస్ కావాలి అనుకుంటే మాత్రం మీరు స్క్రీన్ షాట్స్ తీయండి, ప్రైస్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. ఎందుకంటే డిస్ప్లేలో నెంబర్స్ అనేవి మీకు స్క్రోల్ అయితే ఉంటాయి కదా, ఆ నెంబర్స్కి వాట్సాప్ చేసి మీరు ప్రైస్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. సో నెక్స్ట్ అయితే కనుక ఇది మనకి బెనారసీ కాంబినేషన్స్ అండి. కొంచెం ట్రెడిషనల్ వేర్గా బయటికి వెళ్ళడానికి అకేషనల్ వేర్గా కూడా అడుగుతుంటారు కాబట్టి బిగ్ సైజెస్లో. సో చూడొచ్చు అనమాట. ఇక్కడ చూడండి, 3XL sizes అయితే చూపిస్తున్నాను. వీనెక్ వస్తుంది కంప్లీట్లీ మీకు జర్దోజీ అండ్ కర్దానా వర్క్ స్టైల్లో వస్తుందండి. అండ్ టాప్ మొత్తం కూడా ఇట్లా మీకు అవుటర్ లేయర్ లాగా కూడా జర్దోజీ అయితే హైలైట్ చేశారు. బెనారసీ ఫ్యాన్సీ దుపట్టా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ కూడా ఇది మనకైతే ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా హెవీ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. అంటే టూ టోన్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, సో అట్లాంటి ఫ్యాబ్రిక్ తో మీకు రౌండ్ నెక్ దగ్గర మొత్తం కూడా జర్దోజీ అండ్ పర్ల్ కర్దానా వర్క్ అయితే వచ్చేసిందండి. మంచి కలర్ కాంబినేషన్ కి మంచి క్లాసీ వర్క్ అయితే హైలైట్ చేశారు. దుప్పటా కూడా చూసుకుంటే బెనారసీ దుప్పటా ఉంటుంది. ఫర్ సపోజ్ మీకు సేమ్ ఈ డిజైన్ చూసారు, వేరే కలర్స్ కావాలి అనుకుంటే కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ అండి మీకు వీనెక్ అయితే ఇప్పుడు బాగా నడుస్తుంది కదా, ట్రెండ్ అంతా కూడా వీనెక్కే నడుస్తుందండి. మొత్తం కంప్లీట్లీ రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద మొత్తం వీనెక్ వచ్చేసి నెక్ దగ్గర అంతా కూడా హైలైట్ వర్క్ వచ్చింది అనమాట. Same top colour the beat వచ్చింది, జర్దోజీ వర్క్ వచ్చింది. అండ్ టాప్ అంతా కూడా చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. బెనారసి దుప్పటా వస్తుంది. బోటం అయితే సేమ్ టాప్ కలర్ లో ప్లెయిన్ బోటం వస్తుంది. సో నాకైతే కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత డిఫరెంట్ డిఫరెంట్ ఉందో కదా. సో రేర్ కలర్ కాంబినేషన్స్ ఎప్పుడూ దొరికేయే కాకుండా పర్పుల్, ఆరెంజ్, ఎల్లోనే కాకుండా కొంచెం ఇట్లా డిఫరెంట్ కలర్ షేడ్స్ కూడా చూసే వాళ్ళకి చాలా బెస్ట్ కలెక్షన్స్ దొరుకుతున్నాయండి. సో చూడండి ఎంత డిఫరెంట్ వచ్చిందో, వర్క్ కూడా చాలా హెవీ వర్క్ వచ్చింది. దుప్పటా కూడా మీకు ప్యూర్లీ బెనారసి దుప్పటా ఉంటుంది. ఇదే డ్రెస్ మీ స్క్రీన్ షాట్ తీసుకొని చూడండి, ఎనీ అదర్ వెబ్సైట్ కానీ ఎనీ అదర్ షాప్స్ కూడా ఎంక్వైరీ చేసుకుంటే మీకు 2000 ప్లస్సే ఉంటుంది కానీ బిలో రాదు. ఇక్కడైతే మీరు 2000కి సేల్ చేసుకున్నా మీకు 80 to 90% profit అయితే వస్తుంది. సో నెక్స్ట్ కూడా ఇది కూడా మీకు లైట్ పేస్టల్ షేడ్స్లో అండి, వీనెక్లోనే వచ్చేస్తుంది అనమాట కంప్లీట్లీ మొత్తము. ఇది నెక్ దగ్గర చూస్తే కంప్లీట్లీ రియల్ మిర్రర్ వర్క్ వచ్చింది, not work వచ్చింది, జర్దోజీ వచ్చింది, కర్దానా ఎంత హెవీ వర్క్ ఇచ్చారో చూడండి. అండ్ స్లీవ్స్ కూడా ఈ విధంగా ఫ్యాన్సీ స్లీవ్స్ వస్తాయి అనమాట కంప్లీట్లీ మొత్తము. అండ్ దుప్పటా చూసుకున్నా మనకి ఫ్యాన్సీ దుప్పటా వస్తుందండి, బెనారసీ స్టైల్లో ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇదైతే ఇంకొక బ్యూటిఫుల్ అండి, బిగ్ సైజెస్లో అనమాట. మంచి డార్క్ పింక్కి అసలు డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్ వచ్చింది మనకి. వీనెక్ వచ్చి మొత్తం జరీ ఇచ్చి థ్రెడ్ ఇచ్చి దాని మీద అవుట్లైర్ అంతా కూడా మనకి కర్దానా వర్క్ అయితే హైలైట్ చేశారు. ఆర్గంజా కట్ వర్క్ దుప్పట్టా వస్తుందండి. ఇంకా 3 పీస్ సెట్లో మీకు నార్మల్ రెగ్యులర్ సైజెస్లో కావాలి అనుకునే ఇవన్నీ కూడా అవేనండి కలెక్షన్స్ 3 పీస్ సెట్లో. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన జంబో సైజెస్ చూపించాను కదా, పెద్ద సైజెస్. రెగ్యులర్ వేర్ కాన్సెప్ట్లో కావాలి అనుకునే ఇది ఫ్రాక్ మోడల్స్ ఉన్నాయి, స్ట్రైట్ కట్ ఉన్నాయి, బెనారసీ టిష్యూస్ కావాలా, అన్నీ కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. కాకపోతే వీడియోలో అన్నీ షేర్ చేయలేం కాబట్టి కొన్ని శాంపిల్స్కి అయితే షేర్ చేసినాను. మీకు ఇందులో ఏ డ్రెస్ నచ్చినా కూడా జంబో సైజెస్ కానీ ఫ్రాక్ మోడల్స్ కానీ స్క్రీన్ షాట్ తీసి మీరు ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకొని ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చండి. ఇంకా మీరు స్టోర్కి విజిట్ చేస్తే డైలీ మన దగ్గర న్యూ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి హ్యాపీగా మీకు నచ్చిన కలర్ రేంజ్, మీకు నచ్చిన క్వాలిటీని బట్టి కూడా మీరైతే సెలెక్షన్ చేసుకోవచ్చు. రాలేని వాళ్ళకి మీకు సింగిల్ బండల్ ఇందాక చెప్పినట్టు M to XXL combo ఇట్లా సింగిల్ బండల్ అయినా కూడా మీకు ర్యాపిడో ద్వారా కావాలనుకుంటే కూడా హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ర్యాపిడో ద్వారా డెలివరీ కూడా అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ ఏమైనా తెలుసుకోవాలి అనుకున్నా షాప్ డీటెయిల్స్, కలెక్షన్స్, అప్డేట్స్ గురించి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.